నాని స్వయంగా వెళ్ళాలమ్మా అక్క తప్పకుండా మాట తీసుకో ఇక లాభం లేదు ఆ అమ్మాయి రావాల్సిందే ఆవిడ రాకుండా మనం ఏం చేసినా ప్రయోజనం లేదు మా అయ్యా ఏమండి ఎలా ఉంది ప్రమాదం లేదు కదా ఆ అమ్మాయి వచ్చే వరకు ఏమీ చెప్పలేవు పార్వత వస్తుందండి ఈలోగా మీ ప్రయత్నాలు పడుక నేను ఏం చేసేది ఆ అమ్మాయిని చూసే వరకు ఈవిడ ముందు కూడా పుచ్చుకునేటట్లేదు అలాగా అమ్మాయి రావడం లేదు కదా చెప్తేనే కానీ అమ్మ బ్రతకదు బాబు అమ్మా జానకమ్మ ఇలా చూడమ్మా నేనమ్మా విశ్వనాథాన్ని వచ్చాను ఒక్కసారి చూడమ్మా ఇడుగు మన పార్వతి కొడుకు కూడా అమ్మమ్మ అమ్మ రాలేదా బాబు నేను ముందుగా వచ్చేసాం అమ్మ వెనకాల వస్తుంది తప్పకుండా వస్తుందమ్మా అమ్మాయి వచ్చేసరికి మిమ్మల్ని ఈ స్థితిలో నా నేను చూపించేది మీరు ఇలానే ఉంటే ఆవిడ మనసు ఎంత బాధపడుతుందో మీరు ఊహించారా ముందు తీసుకోండి నాకే మందులు అక్కడే నా పార్వతిని ఒక్కసారి చూపించండి తర్వాత అంతవరకైనా మిమ్మల్ని కాపాడాలి కదా అందుకు మీరు ముందు పుచ్చుకునే తీరాలి అలాగే నా బిడ్డని చూడటం కోసం మీరేం చెప్పినా చేస్తాను అమ్మాయి మంది అమ్మా పెద్దమ్మాయి గారు అల్లుడి గారికి వస్తున్నారమ్మా అమ్మా బాబు తాత ఏండి అన్నా ఆ గదిలో ఉన్నారు నాన్న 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 ఇంత కాలం నా కళ్ళది ఉంది నన్ను ఎంత కాలంలో ఉంచుటది నేనేం తప్పు చేశాను తప్పు చేసింది నేను నాయన పుట్టినప్పటి నుంచి నీకు అన్యాయమే చేశాను ఎవరికో ఇచ్చిన మాట కోసం నిన్ను నా కన్న కొడుగ్గా చెప్పుకోలేక నాకు నేను ఆత్మద్రోహం చేసుకున్నాను ఆయన నిన్న దేవుడే క్షమించాలి మనిషిని మనిషి క్షమించుకుంటుంది ఆ దేవుడు కూడా క్షమించడు అమ్మని క్షమించండి అమ్మా ఇంకేముంది పోలీసులు పోలీసు నీ అంత తేలుస్తాను బయట ఏమీ లేదు రాండి డబ్బు పిచ్చాల్చని అంతం చేసి భూభారం తగ్గించడానికి కంకణం ఇదిగో భూభారం నెంబర్ వన్ నెంబర్ టూ ఇంకేముందో డబ్బు లేదు లేదు లేదా నిన్ను నమ్మడానికి ఆ డబ్బు తెచ్చిన అనర్థాలతో నాకు పూర్తిగా బుద్ధి వచ్చింది బాబు ఆహా మమ్మీ మామా మీరేనా ఏ మాటలు అంటుంది ఓహో ఇక మన దేశం బాగుపడిపోయినట్టే అప్పుడు ఏమైంది మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళందరికీ బుద్ధి వచ్చినప్పుడు కదా అట్రై దేశం బాగుపడేది ఏమో బాబు నాకు ఇంకేం అక్కర్లేదు మీ అన్నదమ్ములు ఇద్దరు నా ఈ దేవుడి ముందు చల్లగా ఉంటే నాకు అంతే చాలు ఏమిటి శంకరం నా అన్నగారా అవును బాబు శంకర మీ అన్నయ్య అన్నగారం తెలియక నీ ముందే ఈ డబ్బు గలాట చేసినందుకు అకృతి ఇందులో డబ్బు తప్పే విలు తప్పంత మనిషి మనిషి డబ్బును సంపాదిస్తాడు ఆ అహంలో కళ్ళు మూసుకుపోయి మానవత్వాన్ని మరిచిపో అది ఇన్ని అనర్థాలకు దారి నిజమే బాబు నిజమే అందుకు నేనే నిదర్శనం డబ్బు పిచ్చలో పడి నేను మీకే కాదు దేశానికి కూడా ద్రోహం చేశాను అందుకు తగిన శిక్ష నేను అనుభవించి తీరాల్సింది అప్పుడే నాకు మనశ్శాంతి పట్టావి బాధపడదు పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు మామగారు మీరేం భయపడక్కర్లేదు ప్రభుత్వానికి మీరు